Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి 30వ భాగాన్ని వినేద్దాం. భూమి వాళ్ళకి చెప్పడం మొదలు పెడుతుంది. భూమి ఒకరోజు సామ్రాట్ వాళ్ళ నాన్నగారితో నాగ్ వాళ్ళకి వీళ్ళకి ఎందుకు ఇంత దూరం ఉంది అనే దాని గురించి అడగడానికి వెళ్ళి ఉంటుంది. అంకుల్, మీతో కొంచెం మాట్లాడాలి, కాసేపు మీ సమయాన్ని నాకు కేటాయిస్తారా అంటుంది భూమి. సురేష్ గారు సామ్రాట్ తండ్రి, అదేంట్రా కొత్తగా టైం అడుగుతున్నావు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అంటారు. మీకు మీ కొడుకు కోసం ఏ టైం లేదు కదా, మరి నాకు మీ టైంని ఇస్తారో లేదో అని అడిగాను. ఏమైందిరా కొత్తగా మాట్లాడుతున్నావు అన్నాడు సురేష్. కొత్త కొత్త విషయాలు తెలిసాయిలే అంకుల్, అందుకే. ఇంతలో సామ్రాట్ తల్లి రవలి వచ్చి సోఫాలో కూర్చుంటుంది. ఏం విషయాలురా అంది సురేష్ గారు. అంకుల్, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, నిజం చెప్తారా అంది భూమి. భూమి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నేను నీకు అబద్ధం ఎందుకు చెప్తాను అన్నాడు. అయితే చెప్పండి అంకుల్, నా పెళ్ళికి ఎందుకు రాలేదు మీరు? మీకు నా పెళ్లి విషయం తెలియదని మాత్రం చెప్పకండి. సురేష్ మౌనంగా ఉండిపోయాడు. అంకుల్ చెప్పండి, నిజం చెప్తానన్నారు, అదే చెప్పాలి. సురేష్ మౌనంగా ఉండడం చూసి, ఏమైంది అంకుల్? మౌనం సమాధానం ఇవ్వదు, నోరు తెరవండి అంటుంది భూమి. రవలికి కోపం వచ్చి, ఏంటి భూమి అరుస్తున్నావు, పెద్దవాళ్ళతో ఇలాగైనా మాట్లాడేది అంది. నేనేమన్నానంటే ఇప్పుడు మీకు అంత కోపం రావడానికి? అంకుల్ మీద అరుస్తున్నావు సరిపోదా, ఇంకేం కావాలి అంది. నా ఉద్దేశం అంకుల్ పైన అరవాలని కాదాంటీ, నిజం తెలుసుకోవాలని అంది. నిజమేంటి నీకు తెలియాల్సిన నిజమైనా మా ఫ్యామిలీ మెంబర్స్ అడగడానికి నువ్వెవరు అసలు? Be in your limits. Ravali మాటలకి సురేష్ గట్టిగా అరుస్తాడు. రవలి అంటాడు అని గట్టిగా అరిచి కోపంగా రవలి వంక చూస్తూ ఉంటాడు. రవలి కొంచెం జంకినా బయటికి కనిపించనివ్వకుండా, ఇప్పుడు నేనేమన్నానని నా పైన అరుస్తున్నారు అంటుంది. తప్పు చేసింది భూమి, మీ పైన అరిచింది తను, నేనది తప్పని చెప్తుంటే మీకెందుకంత కోపం వస్తుంది అంటుంది. హా, తప్పు తప్పు సరిచేయడం గురించి నువ్వే మాట్లాడాలి అంటాడు సురేష్. అదేంటండి అలా అంటారు, పిల్లలు తప్పు చేస్తే సరిచేయాల్సిన బాధ్యత పెద్దవాళ్ళుగా మనదే కదా. తప్పుల గురించి పెద్దరికం గురించి నువ్వు మాట్లాడకు రావాలి, చాలా అసహ్యంగా ఉంది అన్నాడు సురేష్ అంది. ఏమైంది, కోపం వస్తుందా? రవలి సురేష్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సరే ఒక విషయం చెప్పు, భూమి ఏమందని నీకు అంత కోపం రావడానికి అన్నాడు. ఏమంది అంటారేమిటండి, మీతో అలా మాట్లాడడం తప్పు కదా అంది. తను అంత తప్పుగా ఏం మాట్లాడిందో చెప్పు అన్నాడు. అంటే గదిమ్నట్టు మాట్లాడుతుంది కదా, అలా మాట్లాడడం తప్పు అంటావు అంతే కదా, పెద్దవాళ్ళతో అలా మాట్లాడకూడదు కదా. సరే మరి నాకు చెప్పు, నువ్వు ఎప్పుడు అలా ఎవరితోనో మాట్లాడలేదా? హా, నేను మాట్లాడలేదు అంది. బాగా గుర్తు చేసుకో, అప్పటికీ లేదంటే నేను గుర్తు చేయాల్సి వస్తుంది అన్నాడు. రవలి బాగా ఆలోచించి సైలెంట్ అయిపోతుంది. సురేష్ గమనించి గుర్తొచ్చినట్టుంది ఇప్పుడు అని అంటాడు. రవలి మౌనంగా ఉండిపోయింది. మాట్లాడు అని గద్దిస్తాడు. రవలి భయపడి తలదించుకుని ఉండిపోయింది.
అప్పుడు ఆలోచించి మాట్లాడి ఉంటే ఇప్పుడు తలదించుకునే అవసరం ఉండేదా? ఇప్పుడు భూమి నన్ను గద్దిమినట్టుగానే మాట్లాడితేనే తట్టుకోలేక నువ్వు అప్పుడు మా బావని అన్న మాటలకి మా చెల్లి ఎలా తట్టుకుని మాట్లాడుతుంది? భూమి అప్పుడు ఏదో జరిగిందని అనుకుని సైలెంట్గా వింటూ ఉంటుంది. ఏమన్నావు? మా ఫ్యామిలీ విషయాలు నీకెందుకు అని అన్నావు కదా భూమితో. ఒకటి మర్చిపోయావా? ఇప్పుడు భూమినిచ్చింది మా ఫ్యామిలీలోకే. మా ఫ్యామిలీ ఏంటండి, మన ఫ్యామిలీ కదా అంది. ఇప్పుడు గుర్తొచ్చింది అది నీ ఫ్యామిలీ కూడా అని అంటాడు. రవలి సైలెంట్గా ఉండిపోయింది. భూమి, నేను చెప్తున్నాను విను, నువ్వు కూడా మా ఫ్యామిలీని, నీకు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది, అందుకే చెప్తున్నాను. అప్పుడేం జరిగిందంటే నాగేశ్వరరావు గారికి సుజాతనిచ్చి పెళ్లి చేశాక మొదట వాళ్ళకి ఆర్యన్ పుడతాడు. సురేష్కి ఆర్యన్ పుట్టాక 1 ఇయర్కి రవలితో మ్యారేజ్ అవుతుంది. తర్వాత 1 ఇయర్కి సామ్రాట్ పుడతాడు. మామూలుగానే నాగేశ్వరరావు వాళ్ళు సురేష్ వాళ్ళ రవలి వాళ్ళు ఆస్తిపరులు. అలా రవలికి కిట్టి పార్టీస్ క్లబ్స్ అంటూ అలవాటు. దానివల్ల సామ్రాట్ని పెద్దగా పట్టించుకునేదే కాదు. సామ్రాట్ని కూడా సుజాతని తీసుకెళ్లి సాకింది. సామ్రాట్కి 2 years అప్పుడు సుజాత మళ్ళీ కన్సీవ్ అయింది. అది తెలిసి సురేష్ సుజాతని తన ఇంటికి రమ్మని చెప్తాడు. అన్నయ్య మాట కాదనలేక సుజీ వెళ్ళడానికి ఒప్పుకోగా వీళ్ళని వదిలి ఉండలేక నాకు కూడా వెళ్ళాడు. అలా కొన్ని రోజులయ్యాక సుజీకి సీమంతం ప్లాన్ చేస్తారు. అన్ని పనులయ్యాక అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రవలి అప్పుడే హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని లోపలికి వస్తూ ఉంటుంది. ఆర్యన్ సామ్రాట్ని ఆడించి అప్పుడే తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతాడు. రవలి అవేమీ పట్టించుకోకుండా రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. సామ్రాట్ ఏడుపు అందుకుంటాడు. అయినా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్న రవలిని చూసి సురేష్ పిలుస్తాడు. రవలి, బాబు ఏడుస్తుంటే వినిపించట్లేదా అన్నాడు కోపంగా. వినిపిస్తుంది, కానీ నాకు ఓపిక లేదండి, వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి అంది రవలి. అంతగా ఓపిక లేకుండా అక్కడ నువ్వు చేసొచ్చిన పనేంటి, పేకాట ఆడ్డమా అన్నాడు సురేష్. సురేష్ అంది కోపంగా. అన్నయ్య నువ్వాగు అని లేచి రవలి దగ్గరికి వెళ్తుంది సుజాత. వదిన, అన్నయ్య మాటలేం పట్టించుకోకు, కానీ సామ్రాట్ కూడా పెద్ద అవుతున్నాడుగా వదిన, కొంచెం వాణ్ణి కూడా పట్టించుకో వదిన అని చాలా సున్నితంగా చెప్తుంది. రవలి సుజాత వంక కోపంగా చూసి, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఎలా ఉండాలో వాణ్ణి ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు. అతిథిగా వచ్చావు, అలానే ఉండు, ఎన్ని రోజులు కావాలన్నా కానీ నాకు ఉచిత సలహాలు ఇవ్వకు అంటుంది. రవలి మాటలకి సుజాత బాధపడుతుంది. అదంతా చూస్తున్న నాగేశ్వరరావుకి కోపం వచ్చి, రవలి మాటలు జాగ్రత్తగా రానివి, మేమేమి తిండి లేక ఇక్కడికి రాలేదు అంటాడు. అవునా, మరి ఎందుకు వచ్చినట్టు అంది రవలి. తన అన్న బాధ చూడలేక తన సంతోషం కోసం వచ్చాం అన్నాడు. అవునా, మరి మీరెందుకు వచ్చారో అంది రవలి. సురేష్ రవలి అని గట్టిగా అరిచి, ఇక చాలు, ఇప్పటికే చాలా ఎక్కువగా మాట్లాడావు అంటాడు. ఉన్నమాట అంటే ఉలికెక్కువ అన్నట్టు ఇప్పుడు నేనేమన్నాను, ఉన్నదేగా అన్నాను అంటుంది. ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయినప్పుడు వచ్చారు, ఇప్పటి వరకు ఇంకా ఇక్కడే పడి తింటూ నన్నే మాట అనే స్థాయికి వచ్చారు అని ఆవేశంగా అంటుంది. సురేష్కి పిచ్చ కోపం వచ్చి రవలి చెంపపై గట్టిగా కొడతాడు. దెబ్బకి కింద పడిపోతుంది రవలి.
ఎప్పుడు తన్ని కొట్టని భర్త ఈరోజు వీళ్ళ మూలంగా తన్ని కొట్టాడని అనుకుని ఆవేశంతో పైకి లేచి, ఇప్పుడు చల్లబడ్డాయా మీ కళ్ళు? ఎప్పుడు కొట్టని మా ఆయన చేత నన్ను కొట్టించారు కదా, ఇందుకేగా మీరొచ్చింది. వచ్చి పచ్చని సంసారంలో నిప్పులు పోయడానికే వచ్చారు. ఏమాత్రం సిగ్గు శరం లేకుండా మా ఇంట పడి తింటుండేది మీరైతే ఈయన నన్ను కొట్టారు. మీరు బాగుపడరే, నాశనం అయిపోతారు అని ఏడ్చుకుంటూ సురేష్ అరుస్తున్నా వినిపించుకోకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇన్ని మాటలు నా వల్లే మీరు పడాల్సి వచ్చింది, నన్ను క్షమించండి, మనం ఇక్కడ క్షణం కూడా ఉండొద్దు, వెళ్ళిపోదాం పదండి అంటుంది సుజాత. అమ్మా సుజీ, దాని మాటలు మీరు పట్టించుకోకండమ్మా, అది ఇలా ఇంకొకసారి అనకుండా నేను బుద్ధి చెప్తాను అంటాడు సురేష్. వద్దన్నయ్య, మా వల్ల మీ మధ్య గొడవలు రాకూడదు, పదండి వెళ్దాం అంది. బావగారు మీరైనా చెప్పండి అంటాడు. వద్దు బావా, తను బాధపడుతుందని ఇక్కడికి తీసుకొచ్చాను, తనే వద్దు అంటుంటే నేను కూడా ఉండలేను అని చెప్పి ఆర్యన్ని తీసుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్తుంటే సామ్రాట్ సుజీని పట్టుకుని అత్త అత్త అని పిలుస్తూ ఏడుస్తూ ఉంటాడు. సుజీకి కూడా ఏడుపు వస్తుంది, కానీ సామ్రాట్ని విడిపించుకుని ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతారు. ఆ రోజు తర్వాత నుంచి సురేష్ రవలితో సఖ్యంగా లేడు. ఏదో మాట్లాడితే ఒక మాట మాట్లాడుతూ అంటీ ముట్టునట్లు ఉండేవాడు. సామ్రాట్కి తల్లి ప్రేమ దొరకలేదు. సురేష్ కాస్త చూసుకుంటూ ఉండేవాడు. ఇదమ్మా జరిగింది అని సురేష్ చెప్పడం ఆపుతాడు. ఆ రోజు ఇదన్న మాటలకి వాళ్ళు ఎంత బాధపడకుండా ఉంటే నన్ను చూడకుండా నాతో మాట్లాడకుండా ఉండలేని నా చెల్లి 20 సంవత్సరాల నుంచి నా మొహం చూడ్డానికి కూడా రాకుండా ఉంటుందో చెప్పు అని సురేష్ బాధపడతాడు. రవలి సురేష్ బాధని చూడలేక వెళ్ళి సురేష్ భుజంపై చెయ్యి వేస్తుంది. సురేష్ ఆ చెయ్యిని తీసేసి వద్దు, నువ్వు నన్ను ముట్టుకోవద్దు అని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. రవలి బాధగా సురేష్ వంక చూస్తూ ఉంటుంది. భూమి వచ్చి రవలి ముందు నిలబడుతుంది. రవలి బాధ కాస్త కోపంగా మారి నీ వల్లే అని మాట్లాడబోతూ ఉంటే మధ్యలోనే భూమి కల్పించుకుంటుంది. ఇది నా వల్లే జరిగింది, అంకుల్ మీ పైన కోపంతో వెళ్ళిపోయారు అంటారు, అవునా? రవలి కోపంగా అవును అన్నట్టు తలూపుతుంది. మీరు ఇలా ఎలా ఉండగలుగుతున్నారా ఆంటీ? ఒక్కసారి ఆలోచించండి. మీకు నిజమైన సంతోషాన్ని ఇచ్చేవి ఏవో? మీ కిట్టి పార్టీసా, లేక మీ కిడ్ అదే సామ్రాట్తో గడిపే రోజులా, మీ క్లబ్సా, లేక అంకుల్ ద్వారా మీకు వచ్చే చిన్న చిన్న సరదాలు ఆనందాలా? రవలి భూమి మాటలు వింటూ ఉంటుంది. ఆంటీ, ఫ్యామిలీ వల్ల వచ్చే హ్యాపీనెస్ ఇక దేనివల్ల మనకు లభించదు. ఫ్యామిలీ మెంబర్స్ కోసం మీరు చేసే ప్రతి కష్టం కూడా మీకు ఎంతో సంతోషాన్ని సంతృప్తినిస్తుంది. ఒక్కసారి నా ఫ్యామిలీ నా వాళ్ళు అని అనుకుని చూడండి. వాళ్ళ కోసం నేను ఏమైనా చేయాలి, వాళ్ళ వల్ల వచ్చే ప్రేమ నాకు కావాలి అని అనుకోండి. మీరు ఈ పార్టీల వల్ల ఏం సాధించారంటే మీ ఇంట్లోనే మీరు ఒంటరిగా బ్రతకడం తప్ప. ఏ రోజైనా అంకుల్ మిమ్మల్ని దగ్గరకు తీసుకున్నారా? లేక ఏ రోజైనా సామ్రాట్ తన ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకోగలిగాడా? బిడ్డలకి తండ్రులే కాదంటీ, తల్లులు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు. ఆడపిల్ల తండ్రికి దగ్గరైతే అబ్బాయి తల్లికి మాత్రమే ఎక్కువగా దగ్గరవుతాడు. తన ఫీలింగ్స్ ఏమైనా తల్లితో నిర్మోహమాటంగా షేర్ చేసుకోగలుగుతాడు. అంటే అబ్బాయిలకి తల్లులు బెస్ట్ ఫ్రెండ్స్లా అన్నమాట. చూడండి, ఎప్పుడూ అబ్బాయి తనని తన తల్లిగా ప్రేమించే అమ్మాయి రావాలని కోరుకుంటాడు. అలానే అమ్మాయి తన తండ్రిలా ప్రేమించేవాడు రావాలి అనుకుంటుంది.
అబ్బాయిల గుండెల్లో తల్లి స్థానం ప్రత్యేకం ఆంటీ. ఆ స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. అలాంటిది తల్లి ప్రేమ. అలాంటి తల్లి ప్రేమని ఏ రోజైనా మీరు సామ్రాట్కి పంచారా? ఇంకపోతే తల్లి తర్వాత మగాడి జీవితంలో స్థానం భార్యదే అవుతుంది. భార్యకి కూడా ప్రత్యేక స్థానం ఇస్తాడు మగాడు. తన ప్రేమని భార్యకి మాత్రమే పంచుతాడు. భార్య నుంచి కూడా ఆ ప్రేమని తిరిగి ఆశిస్తాడు. మీరు ఆ ప్రేమని అంకుల్కి ఇవ్వగలిగారా? ఆయన ప్రేమని మీరు పూర్తిగా పొందగలిగారా? మగాడి జీవితంలో ఉండేది ముగ్గురు ఆడవాళ్ళంటి, తల్లి, భార్య, కూతురు. తల్లి పైన ప్రేమ చూపించే ప్రేమకి మురిసిపోతాడు. అలానే ఆ ప్రేమనంతా తన కూతురు పైన చూపిస్తాడు. తన తల్లికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాడో కూతురు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తాడు. ఇక భార్యకి భార్య విలువ తెలిసిన వాడైతే ఆ భార్యని అన్నిటికంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. తన సర్వస్వం భార్యని అనుకుంటాడు. తన ప్రతి కష్టాన్ని, ఇష్టాన్ని అన్నిటినీ అర్థం చేసుకుని చివరి వరకు తనకు తోడుగా ఉంటాడు. అలా ఉండాలి అంటే తనకి తన భార్య ప్రేమగా కూడా తోడవ్వాలి. నీకు నేనున్నాను అని ప్రేమ భరోసా ఇస్తుంటే ఏ మగాడికైనా ఇంకా కావాల్సింది ఏముంటుంది చెప్పండి? మీకు నేను చెప్పేటంతటి దాన్ని అయితే కాదా ఆంటీ, ఏదో నాకు తోచింది చెప్పాలనిపించింది చెప్పాను. ఆలోచించుకోండి, తర్వాత మీ ఇష్టం, ఉంటాను అని చెప్పి భూమి అక్కడి నుంచి వచ్చేస్తుంది. రవలి ఆలోచిస్తూ ఉండిపోయింది. గతం గురించి తలుచుకుంటూ ఉంటుంది. పెళ్ళైన కొత్తల్లో సురేష్ తనతో ఎంత బాగుండేవాడు, తనతో టైం స్పెండ్ చేయడానికి ఎంత పరితపించేవాడు, ఇప్పుడు తనతో ఎలా ఉంటున్నాడో గుర్తుకొచ్చి దుఃఖం తన్నుకొస్తుంది. అలానే సామ్రాట్ని కూడా గుర్తు చేసుకుంటుంది. మొదటిసారి సామ్రాట్ని చూసినప్పుడు తను పొందిన అనుభూతి, తన చేతుల్లోకి తీసుకుని పొందిన ఆనందం, తను ఎంతో బాగా చూసుకోవాలని అనుకున్నది. వాళ్ళ ఫ్రెండ్స్ తన మనసుని మార్చి కిట్టి పార్టీస్కి తీసుకెళ్లడం, మెల్లమెల్లగా సామ్రాట్కి తనకి పెరిగిన దూరం, తర్వాత సామ్రాట్ సుజీ దగ్గరికి వెళ్ళిపోవడం, తిను అవేమీ పట్టించుకోకపోవడం, సామ్రాట్ ఎన్నిసార్లు తనతో ఉండాలనుకున్నా తను విసుక్కోవడం, సామ్రాట్ బాధపడుతూ ఏడుస్తూ వెళ్ళిపోవడం, అవన్నీ గుర్తుకొచ్చి ఏడుచుకుంటూ సోఫాల నుంచి లేచి రూమ్లోకి వెళ్ళిపోయింది. భూమి సురేష్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. రవలికి ఇంకొక అవకాశం ఇవ్వమని చెప్తుంది. భార్య అంటే ప్రేమ కదా, సో ఒప్పుకున్నాడు. అలానే సామ్రాట్తో కూడా మాట్లాడుతుంది. మీ అమ్మతో ప్రేమగా ఉండు కొన్ని రోజులు అని చెప్తే సామ్రాట్ ఎందుకు అని అడిగితే తర్వాత నీకే తెలుస్తుందని చెప్తుంది. భూమి చెప్పినట్టే సామ్రాట్ తన అమ్మతో ప్రేమగా, అలానే సురేష్ తన భార్యతో చనువుగా ఉంటారు. రవలికి అప్పుడు తెలుస్తుంది తను ఇన్ని రోజుల నుంచి ఏం కోల్పోయిందో, ఇప్పుడు తనకి ఏం దక్కిందో అని, అదే అమూల్యమైన స్వచ్ఛమైన ప్రేమ అని. కొన్ని రోజులకి రవలి పూర్తిగా మారిపోతుంది. కిట్టి పార్టీస్, క్లబ్స్ ఇవన్నీ వదిలేసి ఫ్యామిలీతో కలిసిపోయి వాళ్ళకి వండడంలో వాళ్ళని చూసుకుంటూ ఉండే సంతోషంలో పడిపోయింది. అలా రవలి వాళ్ళ ఫ్రెండ్స్కి టాటా చెప్పేసింది. భూమిని ఒకరోజు ఇంటికి పిలిచి తనకి చేసిన సహాయంకి thanks చెప్పుకోగా సురేష్, సామ్రాట్ కూడా ఆనందంలో భాగస్వాములయ్యారు.
ఆ రోజు లంచ్ వాళ్ళింట్లోనే చేయాలని పట్టుబట్టుగా భూమి ఎవరిని వంటింట్లోకి రానివ్వకుండా తనే తన ఫేవరెట్ చికెన్ బిర్యానీ చేసి ఆ సంతోషాన్ని చికెన్తో పంచుకున్నారన్నమాట. ఇలా భూమి చెప్పడం ముగిస్తుంది. అందరూ సంతోషంగా ఫీల్ అయినా నాగ్, సుజీ మాత్రం ఇంకా సందేహంగానే కనిపించడంతో భూమి బయటున్న సురేష్, సుజీలను కూడా లోపలికి పిలిపిస్తుంది. ఇద్దరూ లోపలికి వస్తారు. రవలి వెళ్ళి సుజీ చేతిని పట్టుకుని క్షమాపణ కోరుతుంది. తన కళ్ళల్లో కనిపించిన పశ్చాత్తాపం చూసి సుజీ మనసు కరిపోగా రవలిని హత్తుకుని క్షమించేస్తుంది. అలాగే నాగ్ని కూడా క్షమాపణ చెప్పడంతో ఆ బాధలన్నిటి మర్చిపోయి ఇరు కుటుంబాల్లో సంతోషాలు వెల్లివిరుస్తాయి. అంతలోనే జరిగిన ఒక సంఘటన అందరినీ ఆశ్చర్యకితులను చేస్తుంది. అందరూ సంతోషంగా కలిసిపోయి హాల్లో కూర్చుంటారు. భూమి, నువ్వు ఇదంతా ఎప్పుడు చేశావు? మాకు అసలు తెలియలేదు అంటాడు నాగ్. అదంతే మావయ్య, ఒక పని అనుకుంటే అది పూర్తి చేసే తీరుతుంది అంటాడు సామ్రాట్. రేయ్, ఎక్కువైంది ఆపు అంది భూమి. లేదమ్మా భూమి, నువ్వు మాకు చాలా మేలు చేశావు. ఎప్పటికీ కలవు అనుకున్న రెండు కుటుంబాల్ని కలిపేశావు. చాలా thanks అమ్మా అంటాడు సురేష్. అయ్యో అంకుల్, నేను ఇదంతా ఎవరి కోసం చేశాను? నా ఫ్యామిలీ కోసమేగా. అందులో నాకు thanks చెప్పాల్సిన పనే ఉంది. మీరు ఇలా thanks చెప్పి నన్ను పరాదాయం చేసేస్తారు అని బొంగమూతి పెడుతుంది. అందరూ చూసి నవ్వుకుంటారు. అది సరే, అందరినీ వరుసలతో పిలుస్తూ మమ్మల్ని మాత్రం అంకుల్ ఆంటీని పిలిచి నువ్వేగా మమ్మల్ని పరాయి వాళ్ళని చేస్తున్నావు అంటాడు సురేష్. హాహా, అలా అయితే వరుసలతో పిలిచేస్తే పోలే, బాబాయ్ కాదు కాదు పెదనాన్న కాదు కాదు అని బుర్రగొక్కుని, మిమ్మల్ని ఏమని పిలవాలి, బాబాయ్ అనా లేక పెదనాన్ననా అంటుంది. నీకెలా కంఫర్ట్గా ఉంటే అలానే పిలువు అన్నాడు సురేష్. భూమి ఆలోచించి, పెదనాన్న అంటే చాలా పెద్దదిగా ఉంది, సో బాబాయ్ అని పిలుస్తానులే అని నవ్వుతుంది. అందరూ కూడా భూమి లాజిక్కి నవ్వుకుంటారు. సీన్ ఫస్ట్ నుంచి గుమ్మం బయటే ఉన్న ఆర్యన్ త్వరగా లోపలికొచ్చి భూమి చేయి పట్టుకుని రూమ్లోకి లాక్కెళ్ళిపోతాడు. అది చూసి అందరూ ఆశ్చర్యపోగా భూమి కంగారుగా అందరి వైపు చూస్తూ ఉంటుంది. అందరూ ఆశ్చర్యపోయినా ఏదో పని ఉందేమో అని లైట్ తీసుకుంటారు. తర్వాత అందరూ కూర్చొని ఇన్నేళ్ల నుంచి మాట్లాడకపోయినా మాటలన్నీ కబుర్లుగా మార్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆర్యన్ వాళ్ళ దగ్గరకు వస్తే ఆర్యన్ భూమిని రూమ్లోకి తీసుకొచ్చి డోర్ లాక్ చేసి భూమిని ఒక రౌండ్ తిప్పి వెనక నుంచి గట్టిగా కౌగిలించుకుని బుగ్గ మీద ముద్దు పెట్టి అలానే ఉండిపోతాడు. భూమి ముందు షాక్ అయినా తర్వాత ఆర్యన్ సంతోషం చూసి నవ్వుకొని మౌనంగా ఉండిపోతుంది. ఆర్యన్ అలానే భూమి బుగ్గు మీద నుంచి పెదవులతో రాస్తూ మెడవంపులో ముద్దు పెట్టేసుకుంటాడు. దెబ్బకి భూమికి షివరింగ్ స్టార్ట్ అయి ఆర్యన్ నుంచి విడిపడుతుంది. ఏంటి ఆర్యన్, మంచి మూడ్లో ఉన్నారు, ఏంటి సంగతి అంది. ఎంత మంచి మూడ్లో ఉన్నా చెడిపోయడానికి నువ్వున్నావుగా అన్నాడు. అచ్చా, ఏంటి సంగతి చెప్పండి అంది.
ఏదైతే నీకేంలే, నువ్వు మాత్రం దూరం జరుగుతూ ఉండు నా నుంచి అన్నాడు. అరే అసలు ఏమైందో చెప్పమంటే అలా మాట్లాడుతున్నావేంటి? ఏం లేదులే, నేను వెళ్తున్నాను అని వెనక్కి తిరుగుతాడు. భూమి వెళ్ళి ఆర్యన్ ముందు నిలబడుతుంది. అసలు ఏం చెప్పకుండా అలా అలిగి వెళ్ళిపోతారేంటి శ్రీవారు అంది. ఆర్యన్ భూమి భుజాలపైన చేతులు వేసి, చెప్పినా నాది తీరే కోరిక కాదులే శ్రీమతి గారు, అందుకే వచ్చిన దారినే వెళ్ళిపోతున్నాను అంటాడు. అరే చెప్తేనే కదా నెరవేరుతుందా లేదా తెలిసేది. మరి చెప్పనా? చెప్పమనే కదా చెప్పేది, నువ్వేమీ అనుకోకూడదు మరి. అంతగా అనుకునేది ఏంటి అంటే, అది నాకు నువ్వు కావాలి. ఇది చెప్పడానికి ఎంతగా ఆలోచించాలి, నేను ఎప్పుడు మీదానే కదా. అబ్బా అలా కాదే, మరి ఎలా? అర్థం చేసుకో బేబీ అని భూమి నడుము పైన చెయ్యి వేసి గట్టిగా నొక్కుతాడు. భూమికి ఆర్యన్ మాటలోని పరమార్థం అర్థమై ఆర్యన్కి కొంచెం దూరం జరిగి, నో ఆర్యన్, దానికి ఇంకా టైం ఉంది ప్లీజ్ అంటుంది. ఇంకా ఎప్పటి వరకే మన ముసలోళ్ళు అయ్యే వరకా, ప్లీజ్ అర్థం చేసుకో అంటాడు. వద్దు ఆర్యన్, అసలే కింద వాళ్ళ అందరి ముందు ఏం చెప్పకుండా లాక్కొచ్చేసావు, వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో, మనం కిందికి వెళ్దాం పదండి అని వెళ్ళిపోతున్న భూమి చేయి పట్టుకుని లాగి హత్తుకుంటాడు. నీకు ఇష్టం లేదా అన్నాడు. అలా కాదు ఆర్యన్, కొన్ని రోజులు ఆగుదాం. ఏ అన్నాడు. పాప మరి ఆ సాకు చెప్పుకో, తను నాన్న వాళ్ళతో బాగా కలిసిపోయింది, మరి నీకేంటి నీకు ప్రాబ్లం? కింద అందరూ వాళ్ళు ఏమనుకోరులే ప్లీజ్ రా. ఇంకా భూమికి ఒప్పుకోక తప్పలేదు. నవ్వుతూ ఆర్యన్ని హత్తుకుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.